నా వెనకాతలు కనిపిస్తున్న దేవతల ద్వారం చూశారు కదా, అక్షయ పాత్ర ఫౌంటైన్ అంటే ఇక్కడ లోపల ఇవన్నీ కొన్ని ఇవి ఉన్నాయి. ఏమంటారంటే ఈ సన్యాసుల తాలూకు మఠాలన్నీ కూడా కొన్ని ఇక్కడ ఉన్నాయి. ఈయన మన రామ మందిరం, అయోధ్య రామ మందిరం నిర్మించడంలో చాలా ఇది చేసుకొచ్చాడు. జగద్గురు రామానందచారి శిబిర్, ఈయన పేరు ఏదో ఉంది జన వీరు శ్రీ రామభద్రాచార్యుల వారు తెలుసు కదా, చెప్పినట్టు ఇందాక అయోధ్యకి వీరే సాక్ష్యమే కరెక్ట్గా పనిచేసింది. ముందు హనుమంతుడిది మంచి ఇది పెట్టారు ఇక్కడ విగ్రహం. ఇక్కడ వీళ్ళని చూస్తుంటే తెలిసింది ఏంటంటే భక్తికి వయసు అది లేదు. చూడండి, చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ దాకా చూడండి ఎలా చేస్తూ డ్యాన్స్ చేస్తున్నారు. వాళ్ళలో శక్తిని కల్పిస్తుంది భక్తి. ఇక్కడ చూడండి, రామభద్రాచార్యులు వాళ్ళ దాంట్లోనే ఇలాగా మొత్తం అన్నీ కూడా కుండాలు వేశారు. ఇవి ఇవి దాదాపు వెయ్యి ఎనిమిది యజ్ఞకుండాలు అనుకుంటాను. ఈ వెయ్యి ఎనిమిది యజ్ఞకుండాల్లోనూ ఇప్పుడు నిత్యం కూడా క్రతువులు జరుగుతున్నాయి.